ఆంధ్రప్రదేశ్ కర్నూలులో ఈ ఘటన జరిగింది. స్థానికంగా ఓ మహిళ చాలా ఏళ్లుగా డబ్బు పోగేసి తనకు దగ్గరలోని ఓ చిన్న బంగారు నగల దుకాణంలో రెండు తులాల గోల్డ్ చైన్ కొంది. అయితే ఈ మధ్య ఆమె ఫ్యామిలీకి ఇంటి కోసం డబ్బు అవసరమైంది. వెంటనే డబ్బు కావాలంటే ఎలా అని ఆలోచించి గోల్డ్ చైన్ ని తాకట్టు పెడదామనుకున్నారు. ఆమె భర్త ఆ చైన్ ని బ్యాంక్ తీసుకెళ్లారు. రెండు తులాల చైన్ కాబట్టి కనీసం లక్షన్నరైనా వస్తుందనుకున్నారు. కానీ బ్యాంక్ ఉద్యోగులు షాకింగ్ విషయం చెప్పారు. ఆ గోల్డ్ చైన్ ని పరిశీలించి ఇది పూర్తి బంగారం చైన్ కాదన్నారు. అది విన్న ఆయన, లేదండి అది ఇరవై రెండు క్యారెట్ల ప్యూర్ గోల్డ్ చైన్ అన్నారు. దాంతో బ్యాంక్ ఉద్యోగులు ఆయన ముందే హాల్ మార్క్ సెంటర్ కి పంపారు. వాళ్ళు దాన్ని చెక్ చేసి అందులో బంగారం డెబ్బై శాతం ఉందని, రాగి పదిహేడు, వెండి పదమూడు శాతం ఉందని చెప్పారు. దాంతో ఆ భర్తకు గుండెల్లో రాయిపడింది. అంటే అది ఇరవై రెండు క్యారెట్ల బంగారు నగ కాదు, డెబ్బై శాతమే గోల్డ్ ఉంది కాబట్టి అది పదిహేడు లేదా పదహారు క్యారెట్ల గోల్డ్ చైన్ అనుకోవచ్చు. అందువల్ల బ్యాంకర్లు దానికి ఎక్కువ మనీ ఇవ్వరు. వెంటనే ఆ భర్త ఇంటికి వెళ్లి భార్యను అడిగారు. ఆమె తాను ఇరవై రెండు క్యారెట్ల బంగారం గొలుసే కొన్నట్లు చెప్పారు. వెంటనే ఇద్దరు వెళ్లి బంగారం షాప్ వాళ్ళను అడిగారు. వాళ్ళు వెంటనే బిల్లు చూపించండి అన్నారు. ఆమె బిల్లా నాకు ఇవ్వలేదు అన్నారు. షాప్ వాళ్ళు ఒప్పుకోలేదు. బిల్లు ఖచ్చితంగా ఇస్తామని చెప్పారు. బిల్లు చూపిస్తేనే తాము ఏదైనా పరిశీలించగలమన్నారు. తమను తప్పు పట్టొద్దని వారు రివర్స్ లో మండిపడ్డారు. అలా బిల్లు లేకపోవడంతో ఆ ఫ్యామిలీ ఏం చేయలేకపోయింది. అందుకే బంగారు నగలు కొన్నప్పుడు వాటితో ఇచ్చే బిల్లు తప్పనిసరిగా తీసుకొని దాన్ని కూడా ఇంట్లో దాచుకోవాలి. సాధారణంగా బంగారు నగలను ఇరవై రెండు క్యారెట్లు, పద్దెనిమిది, పద్నాలుగు క్యారెట్ల బంగారంతో తయారు చేస్తారు. ఎప్పుడైనా వంద శాతం స్వచ్ఛమైన బంగారంతో నగలు తయారు చేయలేరు. అందువల్ల గోల్డ్తో పాటు వెండి, నికెల్, జింక్, రాగి లోహాల్లో ఏదైనా ఒకటి కలుపుతారు. వంద శాతం స్వచ్ఛమైన బంగారాన్ని ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ అంటారు. ఏదైనా మరో లోహం కలిపితే అప్పుడు అది ఇరవై రెండు, పద్నాలుగు, పద్దెనిమిది క్యారెట్లు. ఇలా బంగారం ఎంతలా తగ్గిస్తే అంతలా క్యారెట్లు కూడా తగ్గించ ధర కూడా అలాగే తగ్గుతుంది. Bureau of Indian Standards rules ప్రకారం బంగారం నగలను అమ్మేటప్పుడు హాల్ మార్క్ తప్పనిసరిగా ఉండాలి. ఇరవై నాలుగు క్యారెట్ల ప్యూర్ గోల్డ్ పై తొమ్మిది వందల తొంభై తొమ్మిది హాల్ మార్క్ ఉంటుంది. ఇరవై మూడు క్యారెట్ల నగపై తొమ్మిది వందల యాభై ఎనిమిది, ఇరవై రెండు క్యారెట్ల నగపై తొమ్మిది వందల పదహారు, ఇరవై ఒక్క క్యారెట్ల నగపై ఎనిమిది వందల డెబ్బై ఐదు, పద్దెనిమిది క్యారెట్ల నగపై ఏడు వందల యాభై అని ఉంటుంది. ఈ నెంబర్ ఆధారంగా ప్యూరిటీ, క్యారెట్లు ఎన్ని అనేది తెలిసిపోతుంది. నెంబర్తో పాటు హాల్ మార్క్ వేసిన సెంటర్ గుర్తు, నగర తయారైన సంవత్సరం, ఇంగ్లీష్ లెటర్ కోడ్ కూడా ఉంటాయి. ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం బంగారమే ఉంటుంది. అందులో ఇతర లోహాలు కలపరు. అందువల్ల ఎప్పుడైనా బంగారం కొనేటప్పుడు హాల్ మార్క్ గుర్తును చూడాలి. ఎంత నెంబర్ ఉందో తెలుసుకోవాలి. అప్పుడు మోసపోకుండా ఉంటాం. ఆ కర్నూలు ఫ్యామిలీకి జరిగినట్లుగా ఇంకెవరికీ జరగకూడదని కోరుకుందాం.